Hi, welcome to my channel. So ఇవాళ ఎవరి గురించి మాట్లాడుకుందాం కాసేపు? సో సాయి సనా గురించి మాట్లాడుకుందాం. సో వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఏదో బాగా వీడియోలు చేసేస్తారు అని అనుకున్నాను, బట్ అంత లేదు. సో కొంచెం తగ్గిందనమాట వీడియోలో కంటెంట్ అనేది. అండ్ మొన్నేమో థమ్స్అప్లో ఏమో, సో థమ్స్అప్లో దేంట్లో పెట్రోల్ పోసి సో ఫ్రాంక్ లాగా చేశారు, అది కొంచెం పర్లేదు. ఈ మొన్న పెట్టిన వీడియో నన్ను మోసం చేసి మోసం చేశాడని పెట్టే వీడియో, సో దేనికి మోసం చేశాడు ఏంటి, వీడియో వలన లేకుంటే నిజంగా మోసం చేసిండ్రా అనేదే డౌట్ అనమాట. కొంత నాకైతే కామెంట్ చేసి మరి అడుగుతున్నారు సాయి సనా గురించి చేయండి వీడియోస్ అని. సో వీడియోలో పెద్ద కిక్ రావట్లేదబ్బా, సో కొంచెం కంటెంట్ అనేది తగ్గింది అనిపిస్తుంది. మీరు సనా ఉన్నప్పుడు గల్లీ పోలీసులు మస్తు ఉండేది, హైప్ ఉండేది. ఇప్పుడు వాళ్ళది పెద్దగా ఏం నడవట్లే. ఇక్కడ సాయి సనా ఇంకా మంచిగా ఎక్కువ తీస్తారేమో రీల్స్ కానీ వీడియోస్లు ఇంకొంచెం బాగుంటాయేమో అని అనుకున్నాం. బట్ మీ టీం కొంచెం స్ట్రాంగ్ అవ్వాలనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే కొంచెం లై అంతగా లేదు, దాంట్లో మాట్లాడే వాళ్ళు కూడా తక్కువే ఉన్నారు. సో కొంచెం మాట్లాడే వాళ్ళు అలాంటి వాళ్ళని కొంచెం టీంలో తీసుకుంటే ఏంటంటే బాగుంటుంది, వీడియోస్ కూడా నడుస్తుంది అనమాట. అందరికీ ఒకేలాగా కంటెంట్ రావాలని లేదు, బట్ ఇక్కడ మీ ఇద్దరికి ఉంటే సరిపోదు కదా, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మాట్లాడే ఉండాలా. అండ్ ఏది ఏ టైమింగ్కి ఏ మాట్లాడాలని అది తెలిస్తే చాలు, అదే వీడియో అయిపోతుంది, అంతే మించేం లేదు. సనా ప్రయత్నం సనా ఉందనుకోండి, సాయిది బాగానే ఉంది, పర్లేదు బాగానే నడుస్తుంది. కానీ ఎందుకు మోసం చేశాడు, అక్కడ బస్సులో చూసినప్పుడు కూడా ఏం మాట్లాడలేదు అండ్ బాయ్ కూడా చెప్పట్లేదు అనమాట. సాయి వాళ్ళ తమ్ముడు సనా ఇద్దరు కలిసి హైదరాబాద్ వచ్చారు అనుకుంటా, వాళ్ళ ఇంటికి వెళ్ళారు అనుకుంటా, అదనమాట ముచ్చట. అంతే ఏం లేదు. కానీ పెద్దగా వీడియోలు ఏమి నడవట్లేదు అనిపిస్తుంది, యూస్ కూడా తగ్గింది వీళ్ళ ఛానళ్ళల్లో. సో చూద్దాం మరి ఇక ముందు అయినా ఈ వీడియో ఒకవేళ మీకు రీచ్ అయితే పర్లేదు, లేకుంటే ఒకటే మీరు చేసే వీడియో కంటెంట్ కొంచెం స్ట్రాంగ్ ఉంటే బాగుంటుంది. అండ్ మీరు ఏదో చేస్తున్న ప్రయత్నం అది కూడా ఏం పెద్దగా తెలియట్లేదు అనమాట. ఇంకా సర్ప్రైజ్ ఏదో ఉన్నారన్నారు, అది కూడా లేదు. బట్ చూద్దాం, ఇక నుంచి అయినా మంచి వీడియోస్ రావాలనే కోరుకుంటున్నాం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ వీళ్ళ జోడీ బాగుంటుంది, వీళ్ళలాగా రౌడీపొడి రాధిక అండ్ ప్రసాద్ వీళ్ళు కూడా వీళ్ళలాగానే అవుతుర్రు. బట్ సాయి సన్నా స్టార్ వీళ్ళ తర్వాత ఎవరైనా అనుకోండి, కానీ బాగుంటుంది వీళ్ళ జోడి కానీ వీళ్ళకి అన్నీ బాగుంటాయి, పర్లేదు. సో ఇదనమాట వాళ్ళకి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో చాలా స్ట్రాంగ్గా వస్తుంది.